నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్, నేను మీ పీవీఆర్ అరుణ్. సామాజిక న్యాయాన్ని అమలు చేసి ఆచరణలో పెట్టిన మహోన్నత వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు అని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మాచర్లలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల్లో రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్ అని కొనియాడారు.
ఎన్టీఆర్ ఒక స్ఫూర్తి, ఒక శక్తి. ఈ రాష్ట్రంలో ఒక చైతన్యం నింపిన వ్యక్తి. రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, దేశ రాజకీయాల్ని కూడా ఒకరోజు మరి శాసించిన వ్యక్తి స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు. వారి గురించి చెప్పుకుంటూ పోతే ఆ రోజు సమాజంలో ఎవరైతే పటేల్ పట్వారీ వ్యవస్థకి భయపడి బిక్కు బిక్కుమంటూ బతుకుతున్న ఆ మున్సబ్ కరణం వ్యవస్థని ఎంతో సాహసోపేతంగా మరి రద్దు చేసిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. ఆ రోజు చాలా మంది భయపడ్డారు, ఈ పెత్తందారీ వ్యవస్థని రద్దు చేస్తే తెలుగుదేశం పార్టీ ఏమవుతుందో అని చెప్పేసి కూడా భయపడ్డ సందర్భంలో ప్రజలకు స్వేచ్ఛని కల్పించాలి, బలహీనుల పట్ల వీళ్ళ దురాద దురాగతాల్ని మరి ఆపాలి అనే ఒక ఆలోచనతోటి ఎన్టీ రామారావు గారు ఆ వ్యవస్థని రద్దు చేసి మొట్టమొదట దాస్య సుంకరాలు బ్రిటిష్ వాడి తర్వాత మరి ఆ విధమైన వ్యవస్థ ఉంటే దాన్ని కూడా నిర్మూలించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత పేదవాడికి అవసరమైన ప్రాథమిక అవసరాలు కూడు గుడ్డ నీడ కల్పించాలని దేశంలోనే మొట్టమొదటిసారిగా రెండు రూపాయల కిలో బియ్యం కానీ, జనతా వస్త్రాలు కానీ, లేకపోతే పక్కా గృహ నిర్మాణాన్ని కానీ ఆ రోజు చేపట్టిన వ్యక్తి మరి అన్న ఎన్టీ రామారావు గారు. అంతటితో ఆయన ఆలోచనలు ఆగలేదు.
అగ్రవర్ణాలు అందరూ రాజ్యాధికారంలో భాగస్వాములైనారు. మరి జనాభాలో వాళ్ళు ఒక భాగమే కదా, వాళ్ళకి కూడా ఈ రాజ్యాధికారంలో భాగం కల్పించాలి అని చెప్పేసి స్థానిక సంస్థల్లో మరి రిజర్వేషన్లను తీసుకొని వచ్చిన వ్యక్తి స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.